నమస్తే, welcome to VN news.
పాత్రికేయ మిత్రులందరికీ అభివందనలు. I'm very happy to see you all for your presence here, and also thank you very much for your coming and your presence and your support and all. Edify World School అనేది ఒక బ్రాండ్ ఉంది, and it is already proven in the India. It has more than 90 schools in 40 cities, more than 36,000, and also it has good holistic development and all-round development providing to the children, and also it is proven in almost all Andhra and the Rayalaseema areas. So I have worked in Anantapur 10 years back, and I as a principal, and I have seen among the parents that to provide a quality education to their children, and which they are unable to get though they are paying good amount of fees to the corporate schools. So we decided to establish Edify World School in Anantapur. And అనంతపూర్లో Edify World School వచ్చినందుకు తల్లిదండ్రులందరూ కూడా ఎంతో సంతోషించి, చాలామంది Edify World School వచ్చినందుకు మా ఆఫీస్కి వచ్చి మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ పిల్లల్ని మా స్కూల్లోని జాయిన్ చేయడం కోసము ఎంతో సంతోషాన్ని అలాగే ఆతృతను వ్యక్తపరుస్తున్నారు. బట్ చాలామంది ఎడిఫై వరల్డ్ స్కూల్ని రానివ్వకుండా చేయడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా ఎప్పటికీ ధర్మం న్యాయం గెలుస్తుందని చెప్పేసి ఈరోజు మేము నిబంధనలకు లోబడి అన్ని డాక్యుమెంట్స్ కూడా గవర్నమెంట్కి ప్రొవైడ్ చేయడం వలన అధికారులు మాకు అనుమతి మంజూరు చేశారు. అనుమతి మంజూరు చేయకుండా ఉండడం కోసం, మాకు అనుమతి రాకుండా ఉండడం కోసం చాలామంది చాలా విశ్వ ప్రయత్నాలు చేశారండి. సో దానికి ఈరోజు it is proven that so we are very fair in the society and we want to provide a quality education to the students. So ఈరోజు ఎవరైనా అంటే మాతో పాటు చాలామంది పాత్రికేయ మిత్రులు ఉన్నారు, అదేవిధంగా తల్లిదండ్రులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, అలాగే మా స్టాఫ్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా 2 మంత్స్ నుంచి సో ఆల్మోస్ట్ అందరూ అనంతపూర్ జిల్లాలో, అనంతపూర్ నగరంలో అందరికీ తెలుసు ఎడిఫై వరల్డ్ స్కూల్ని ఎన్ని ఇబ్బందులకి ఎవరెవరు గురి చేస్తున్నారు అన్నది. ఎన్ని ఇబ్బందులు పడినా కూడా చాలామంది తల్లిదండ్రులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయులు, అలాగే మా స్టాఫ్ అందరూ కూడా మాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తూ మాకు సహకరించినందుకు, మాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అధికారులు కూడా అన్ని నిబంధనలకు లోబడి ఉన్న ఎడిఫై వరల్డ్ స్కూల్కి అనుమతి ఇచ్చినందుకు కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
యాక్చువల్గా sir, January 28th I have paid for challan to the government.
Permission and registration
So నేను 30th నేను అప్లోడ్ చేశానండి. 30th నేను అప్లోడ్ చేసినప్పటికి కూడా ఈ రోజు వరకు పర్మిషన్ ఎందుకు రాలేదన్నది, అది నేను అదే చెప్తున్నాను, అడ్డుకోవడానికి ఎన్నో విశ్వ ప్రయత్నాలు జరిగాయి అన్నది.
అంటే it's in the process. Process అన్నాక మనకి చాలా
మాకు DO office వాళ్ళు చెప్పింది అంటే మీరు ఎటువంటి ప్రాసెస్ చేయలేదు అనేది వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్, మేము మాట్లాడింది కాదు.
ఓకే.
వాళ్ళు ఏదైతే ప్రెస్ నోట్ ఇచ్చినారో దాన్ని మాత్రమే అడుగుతున్నాం మేము.
సార్ అంటే we don't want to go for
Might be
వాళ్ళు
controversy.
ఎక్కడో కొంచెం మిస్కమ్యూనికేషన్ అయ్యి ఉండొచ్చు. మేము ఎవరి మీద బ్లేమ్ చేయట్లేదు.
ఎందుకంటే ఆమె DO గారే స్వహస్త ఆమె రాసి పంపించింది మాకు ప్రెస్ నోటు.
What we're saying is okay.
వాళ్ళు ఎటువంటి ఇక్కడికి మాకు ప్రపోజల్ కానీ పర్మిషన్ కోసం అప్లై కానీ ఎటువంటి చేయకనే వాళ్ళు స్టార్ట్ చేసినారనేది వాళ్ళు చెప్పిన ప్రధానంగా.
Okay.
మీరేమో
31st January deadline అండి. ఆ టైంకే మనం పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది.
ఆన్లైన్లో అప్లై చేయడం జరిగింది సార్.
అయితే it's a process definitely. ఆ ప్రాసెస్కి కొంచెం టైం పట్టింది. ఓవర్ the time మనకి అన్నీ ఉన్నాయి కాబట్టి త్రూ డిప్యూటీ DO, DO గారు, ఆర్జేడీ గారు అందరూ ఇన్స్పెక్షన్ చేశారు. అండ్ అన్నీ ఉన్నాయని చూసి అనుమతుల ప్రకారంగా ఆల్ డాక్యుమెంట్స్ అండ్ ఎవ్రీథింగ్ ఉన్నాయని మనకి ఈరోజు పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎన్నో క్లాస్ వరకు పర్మిషన్ వచ్చింది?
అప్ టు 8th వరకు తీసుకున్నాం సార్.
8th వరకు.
8th వరకు.
ఎస్.
బోత్.
ఓకే. EDify world school అనేది మనకి భారతదేశం వ్యాప్తంగా మోర్ దాన్ 90+ స్కూల్స్ ఉన్నాయండి. 45 సిటీస్ ప్లస్ ప్రెజెన్స్ అనేది మన ఎడిఫై గ్రూప్కి ఉంది. ఈవెన్ మనకి తిరుపతి, కర్నూలు, బెంగళూరు, హైదరాబాద్ మరియు వేరే వేరే ప్లేసెస్లో ఉంది. ప్రతి దగ్గర మన ఎడిఫై అనేది నిబంధనలు పాటిస్తూ ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అది త్రూ అవుట్ ఇండియా ఇస్తుంది. మనకి ఎక్కడ చూసుకున్న పేరెంట్స్ యొక్క స్పందన వస్తుందన్నమాట. అలాగే అనంతపూర్లో కూడా the best standards అన్ని విధాలుగా చదువు, ఆటలు, స్కిల్ సెట్, బిహేవియర్, పెద్దలతో ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ ఎథిక్స్, ఇవన్నిటి మీద ఫోకస్ చేస్తూ మనం ఇక్కడ తీసుకొస్తున్నాం. స్పోర్ట్స్ మీద కూడా మనం ఫోకస్ చేస్తూ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తగ్గట్టుగా కోర్ట్స్ కూడా మనం తయారు చేసి మనం స్పోర్ట్స్ ఉంటుంది. అది కాకుండా అన్ని చదవడానికి ఇంగ్లీష్ కాంపోజిట్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీతో పాటు ఇంగ్లీష్, మ్యాథ్స్ మరియు సబ్జెక్టులకు కూడా మనం ల్యాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అది కాకుండా మరియు స్పెసిఫిక్గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారంగా సిబిఎస్ఈతో పాటు కేంబ్రిడ్జ్ బోర్డును కూడా మనం తీసుకురావాలనుకుంటున్నామండి. ఎడిఫైలో అనంతపూర్లో the first Cambridge స్కూల్గా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనంతపూర్ నగరం.
ఇంకేమైనా యాడ్ చేస్తాను. ఇప్పుడు మనకు అనుమతి ఉన్నాయి కాబట్టి మనం అడ్మిషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వరకు అయితే పేరెంట్స్ చాలామంది మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి కానీ చాలామంది సార్ ప్లీజ్ త్వరగా స్టార్ట్ చేయండి అని కోరడం జరిగింది. చాలామంది ఇన్ఫ్యాక్ట్ మీకు తెలిసే ఉంటుంది, అనంతపూర్లో మనం ఉంటాం కాబట్టి చాలామంది చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. కొంతమంది అయితే తిరుపతి నుండి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యేవారు, మేము మా పిల్లలు అక్కడే చదువుతున్నారు, కర్నూలు నుండి అక్కడే చదువుతున్నారు, స్టార్ట్ చేయగానే మాకు ముందుగా నోటీస్ ఇవ్వండి, మేము ఇమీడియట్గా జాయిన్ చేస్తామని చెప్పి సపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే చాలామంది ఇప్పటివరకు ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి వాళ్ళందరూ ఇక ఇది చాలా ఈ న్యూస్ విని చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఓకే.